తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొండేపి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన. నర్సింగోలు గ్రామం దామచర్ల సత్య సమక్షంలో వైసీపీ సీనియర్ నాయకుడు భారీగా చేరికలు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య సమక్షంలో నర్సింగోలు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు.
అందరికీ నమస్కారం.
ఆప్యాయంగా పార్టీలోకి ఆహ్వానించిన దామచర్ల సత్య ఈ సందర్భంగా సత్య మాట్లాడుతూ, రాబోయే ఎలక్షన్లో ఇంకా 10 రోజులు టైం మాత్రమే ఉన్నది.
అలాగే పాతూరు కోటేశ్వరరావు, రామారావు గారు, శ్రీహరి మరియు ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మన మానికొండ వీరయ్య గారి ఆధ్వర్యంలో, చెంచురాయ గారి ఆధ్వర్యంలో మన పార్టీలోకి సుమారు ఒక 20 కుటుంబాలు మన పార్టీలోకి రావడం జరుగుతుంది.
రాష్ట్రంలో మొట్టమొదటి గెలుపు ఒక కొండేపి కావాలని అత్యధిక మెజార్టీతో పార్టీలో చేరిన వారు ఉన్నవారు సమన్వయం చేసుకొని కష్టపడి పనిచేసి కొండేపి ఎమ్మెల్యే అభ్యర్థి స్వామిని, పార్లమెంట్ అభ్యర్థిని మనుకొండ శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. పార్టీలో చేరే వాళ్ళు ముందుగా పార్టీలో చేరిన తర్వాత సత్యన్న ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. ముందుగా మానికొండ రమేష్ గారిని, మక్కెన వెంకటేశ్వర్లు గారు, మక్కెన వెంకటేశ్వర అందరూ ముందుకు రావాలి. పాతూరి శ్రీనివాసులు, అందరూ పక్కన నుంచోండి, మళ్ళా ఫోటో తీసుకుందాం. మక్కెన వెంకటేశ్వర్లు, పాతూరి శ్రీనివాసులు, మానికొండ రంగారావు, ఎండూరు వెంకట నరసింహం గారు, ఎండూరు వెంకట నరసింహం రంగారావు, ఎండూరు వెంకట నరసింహం, కుమార,
దా ఇట్రా, వెనక్కి రా, వెనక్కి
అలాగే పరిటాల వెంకట్రావు, శేఖర్, గోనా విజయ్ కుమార్, గోనా చంటి, ముగ్గురు కూడా ముందుకు రావాలి. చంద్రశేఖర్, గోనా విజయ్ కుమార్, గోనా చంటి, చంటి ఎక్కడమ్మా? గోనా సునీల్, పిడతల రామయ్య, పాలేటి రాఘవేంద్ర,
దా.
ఒంగోలు సుబ్బయ్య, గోనా సునీల్, పిడతల రామయ్య, పాలేటి రాఘవేంద్ర.
రా, రా, దా. ఓకే, దా.
రమేష్, నువ్వు కనపట్టలేదే, కొద్దిగా సర్దుకోండి, ముందుకురా, ముందుకురా.
దా వాయిస్ రా.
అందరికీ నమస్కారం. ఈరోజు జరుగుమల్లి మండలం నర్సింగోలు గ్రామంలో మానికొండ రమేష్ గారి ఆధ్వర్యంలో సుమారుగా 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం.
కింద దించు, కింద దించు.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో అవన్నీ అన్ని వర్గాల ప్రజలు విసికెత్తి వేసారిపోయారు. వాళ్ళందరూ గతంలో వీళ్ళందరూ కూడా వైకాపా ప్రభుత్వం వాళ్ళని కనీసం గౌరవం కూడా ఇవ్వకుండా వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇక్కడ నర్సింగోలు గ్రామ నాయకత్వం, మండల నాయకత్వం అందరూ కూర్చొని వాళ్ళకి స్పష్టమైన హామీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం కూడా రాబోయే రోజుల్లో కూడా ఇస్తామని, వాళ్ళని ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మేము వాళ్ళని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అత్యధికంగా చేరికలు భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇది మన ఎమ్మెల్యే స్వామి గారి తొలి విజయం. రాబోయే రోజు ఎన్నికల్లో రేపు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బాల వీరాంజనేయ స్వామి గారు, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మంచి మెజార్టీతోటి గెలవబోతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం.
గౌరవనీయులు పెద్దలు దామచర్ల సత్య, గౌరవనీయులు దామచర్ల సత్య గారికి, నరసింహులు పాతూరు కోటేశ్వరరావు, అందరూ నాయకులకు, కార్యకర్తలు అందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, అందరిని ఆహ్వానిస్తున్నాను. మేము ఎన్నో ఇబ్బందులు పడి అవతల మనం చేసి కూడా ప్రయోజనం లేకుండా పార్టీకి ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి అందుకని మేము విరక్తి పుట్టి పార్టీ మీద ఎలాంటి పనులు కూడా చేయలేకపోయారు, హామీలు కూడా చేయలేకపోయారు. కాబట్టి మేమందరం నిర్ణయించుకొని స్వామి విజయానికి మనస్ఫూర్తిగా కృషి చేస్తామని చెప్పి, మంచి మెజార్టీ తెప్పిస్తామని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. మానికొండ రమేష్.